అన్నిటినీ అనుగ్రహించేవాడు ఉన్నాడా విటమిన్ ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునగాక రోమిల్కి రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకి ఎందుకు అనుగ్రహించడం చాలా విచిత్రమైనటువంటి మాటది ఎందుకంటే కంపారిజన్ చూడండి అన్నిటినీ అనుగ్రహిస్తారు అన్నదాన్ని వర్ణించడానికి వివరించడానికి తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక తన సొంత కుమారుడు ఏదైనా చిన్న ఎగ్జాంపుల్ తీసుకోండి నాకు అనుభవం ఉన్నటువంటి కొన్ని కుటుంబాలు వాళ్ళ పిల్లల్ని చర్చిలో ఏదైనా పనులు చేయడానికి రానివ్వరు వాళ్ళు చేస్తారు కానీ వారి పిల్లల్ని రానివ్వరు ఎందుకు పిల్లల్ని వెనక్కి పెడుతున్నారు అన్నమాట మీరు ఇచ్చే కానుకల దశంభాగాలు దశంభాగం ఇస్తారు కొందరు కొంతమంది అది కూడా ఎవ్వరు భాగం ఇచ్చినటువంటి వారు ఎందుకు ఇంకా ఎక్కువ ఇవ్వాలని ఆలోచన రాదు అది మినిమం ఎమ్మనమని చెప్పారు మొత్తం అంతా ఇచ్చేయమని కాదు కానీ ఇస్తున్నప్పుడు దేవుని పనికి ఇస్తున్నప్పుడు మీరు టైం తీసుకోండి ఏడు దినాల్లో ఏడు ఇరవై నాలుగులంటే రఫ్గా నూట యాభై గంటలు అనుకోండి అందులో భాగం ఎంత పదిహేను గంటలు వారానికి మీరు పదిహేను గంటలు ఇవ్వాలి దేవుడికి మీరు ఎంత ఇస్తుంటారు ఒక ఐదు నిమిషాలు భోజనం దగ్గర ప్రార్థన అనుకోండి మూడు పూట్లు మూడు భోజనాలు అంటే ఐదు నిమిషాలు పదిహేను నిమిషాలు ప్లస్ ఉదయం లేచిన తర్వాత ఒక పది నిమిషాలు ప్రార్థన అనుకోండి ఇరవై ఐదు నిమిషాలు రాత్రి పడుకునేటప్పుడు ఒక మంచం మీద పడుకుని అని పడుకుంటారు ఒక ఐదు నిమిషాలు అనుకోండి అంటే అరగంట ఏడు రోజులకి ఏడు అరగంటలు మూడున్నర గంటలు చర్చ్కి వచ్చినప్పుడు ఎలాగ లేటుగా వస్తుంటాం మనం తొందరగా పంపించకపోతే ఏంటి ఎంత ఇంతసేపు చేసేసారు అని డాన్సులు వేసేస్తుంటారు సీట్లలోని ఓకే గంట ఒక రెండు గంటలు వారానికి రెండు గంటలు ఉపవాస గుడికి ఒక గంట మూడు గంటలు మొత్తం అంత కలుపుకుంటే ఆరున్నర గంటలు పదిహేను గంటలు ఎక్కడ ఆరున్నర గంటలు ఎక్కడ ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాదు అందులో అవునా సో దేవుడికి ఇస్తున్న దాంట్లో టైము ఇవ్వరు మీకు వస్తున్నటువంటి మీ ఆదాయంలో దశం భాగంగానే కానుకలు కూడా ఇవ్వరు దాన్ని మళ్ళా బీరువాలో పెట్టి మీరు ఎక్కడ మీ భోజనం తింటున్నారా లేకపోతే మీ కొరకు భారంతో ప్రార్థన చేసిన వాటి దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వరు మీ ఇంటికి ఈ కానుకల కొరకే విజిట్ చేసే వారు కొందరు ఉంటారు వారికి డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు సగం ఉద్యోగం చేస్తుంటారు సగం సేవ చేస్తుంటారు అలాంటి సంఘాలకు వెళ్ళి అక్కడే ఇస్తుంటారు ఎక్కడండి మీరు ఇస్తున్నది కానీ దేవుడు తన సొంత కుమారుని ఆరున్నర గంటల సేపు ఇవ్వటం కాదు వారానికి పదిహేను గంటలు కాదు ఆయన ఇచ్చిందంతా సొంత కుమారుని ఇచ్చుటకు వెనుక తీయక కంప్లీట్గా ఆయన రక్తపు చుక్కలు ఆయన ప్రాణాన్ని మీ కొరకు అర్పించడానికి దేవుడు తన అద్వితీయ కుమారుని భూమి మీదకి పంపించేశాడు ఆయనను అనుగ్రహించిన వాడు ఆయనతో పాటు ఎందుకన్నీ అనుగ్రహించుడు అంటే మీకు ఇచ్చే వస్తువులు మీకు ఇచ్చే ఐశ్వర్యము మీకు ఇచ్చే ఆశీర్వాదము మీకు ఇచ్చే ఆత్మ సంబంధమైనటువంటి అభివృద్ధి ఏదైనా సరే అన్నిటినీ కలుపుకున్న ఆయన అద్వితీయ కుమారుడి దగ్గర కంపారిజన్ లేదండి ఆయన కుమారుణ్ణే అనుగ్రహించిన వాడు ఎందుకు మిమ్మల్ని పైకి లేపడు చెప్పండి ఎందుకు లేపడం దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు అది ఆయన చెప్తున్నది ఏంటి ఎందుకు అనుగ్రహించడు దానికి జవాబు ఏంటి మీరు ఎస్ అనుగ్రహిస్తాడు ఎందుకంటే నా దేవుడు నమ్మదగిన వాడు అందుకే దేవుని పెట్లారా ఈరోజు ప్రోత్సాహం పొందండి మీరు ఇచ్చినందువల్ల మీరు ఎంత ఇస్తున్నారో అంత తిరిగి ఇస్తాడు అని నేను ఆ కాన్సెప్ట్ చెప్పడం లేదు అది వాస్తవం మీరు ఎంత ఇచ్చిన ముప్పై వంతులు అరవై వంతులు నూరు వంతులు తిరిగి మీకు ఇస్తారు ఓకే కానీ రోమీల్ కలిసిన పత్రికలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు మీకు ఉదయం ఏమని ఆయన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెన్నెతీయక ఎంత మంచి దేవుడు అండి ధైర్యం తెచ్చుకోండి మీకేం కావాలి అవసరతలో ఉన్నారా అవి తీరుస్తాడు తప్పకుండా తీరుస్తాడు తప్పకుండా మిమ్మల్ని కుటుంబంలో నిలవబెట్టేస్తాడు మిమ్మల్ని కుటుంబాలుగా ఆశీర్వదిస్తాడు ప్రారంభించేద్దాం పరిశుద్ర ప్రభ నీకు వందనాల స్తోత్ర నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన మమ్మల్ని యోగ్యులుగా ఎంచి మీ కుమారుణ్ణి మాకు మీరు అనుగ్రహించారని చేతులు చాపి ఆయనను స్వీకరిస్తున్నాం రండి ప్రభ మాలోకి రండి మీరు మాకు అనుగ్రహింపబడినటువంటి అతి అమూల్యమైన బహుమానము కనుక మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయనా దేవునికి మేము మీరు మాకు బహుమానం బహుమానమని గిఫ్ట్ అని ఆయనకు వందనాలు చెల్లిస్తూ తప్పకుండా మా ప్రతి అవసరత క్రీస్తు యేస్సు ఐశ్వర్యమును బట్టి మహిమైశ్వర్యమును బట్టి తీర్చబడతాదని నీ లేఖనాలు చెప్తున్నాయి అన్నీ అనుగ్రహిస్తారంటున్నారు హీ విల్ గివ్ అస్ ఆల్ థింగ్స్ అని రాయబడ్డాది కనుక మా ప్రతి అవసరతే కాదు నాయన నీ చిత్తమును బట్టి మాకన్నిటినీ అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ ఎస్సున్నాము ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి ఆమెను